ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క భక్తుడు మీకా ప్రవక్త ద్వారా దేవుని యొక్క లేఖనాలు మనము తరచి తరచి ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క దయా సంకల్పము, ఆ ప్రభు మన ఎడల, ఇశ్రాయేలు ప్రజల ఎడల తనకున్న బాధ వేదన మీకా భక్తునితో ఆయన వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనము ఆలోచన చేసినప్పుడు భక్తుడు దేశములో లేకపోయేను, జనులలో యథార్థపరుడు ఒకడు లేడు, అందరూ ప్రాణహాని చేయుటకే పొంచి ఉండువారే అని ఇశ్రాయేల్లో ఉన్నవారి కొరకు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. వారి జీవితంలో ఈ విధమైన భయంకరమైన పరిస్థితి, వారి సహోదరులనే చంపుటకాయ కిరాతకుడైపోయిన సహోదరుడు, వలలు ఒగ్గుతున్న వారు ఉన్నారు అని వాపోతూ ఉన్నాడు దేవుడు. ఇలాంటి సమయంలో ఇక మంచివారు లేరు, మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు, యథార్థవంతులు ముండ్ల కంచు కంటేను ముండ్లు ముండ్లుగా ఉన్నారు అని వ్రాస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇక స్నేహితుని, ముఖ్య స్నేహితుని కూడా నమ్మవద్దు అని మాట్లాడుతూ ఇంకా ఎలా ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు అని ప్రభు తెలియచేస్తున్నాడో మనం చూసినప్పుడు, కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచూ ఉన్నాడు. కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుట, ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్న తండ్రి పని చేసుకోలేడు, తన కాళ్ళ మీద తాను నిలిచి తన పనిని చేసుకోలేని స్థితిలో ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లో ఇక కుమారుని యొక్క సహాయము కొరకై ఆశతో ఎదురు చూస్తున్న స్థితి. కానీ కుమారుడు నిర్లక్ష్య పెట్టుచూ ఉన్నాడు. కుమారుడు కుమార్తె తల్లి మీదికిని కోడలు అత్త మీదికిని లేచెదరు. కాబట్టి ఏమైనా ఆస్తులు, ధనము, ఐశ్వర్యం ఉంటే షేర్స్ కోసము వారి వాటాల కొరకు ఎగబడతారు. కానీ వారు ఎవరి ఇంటి వారు వారికే విరోధులు అగుచు వారి యొక్క నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శించుచూ ఉన్నారు.
ఇక్కడ ఇశ్రాయేల్లో దేవుని యొక్క ఆజ్ఞల్లో నువ్వు దీర్ఘాయుమంతుడు దీర్ఘాయుష్మంతుడవు అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అని దేవుని యొక్క లేఖనాలు, దేవుని యొక్క ఆజ్ఞలు, ప్రాముఖ్యమైన ఆజ్ఞలను మనము చూసినప్పుడు ఇశ్రాయేలు వారి కొరకు ఇవ్వబడింది. అది మానవులందరికీ కూడా ఇవ్వబడింది. అయితే దేవుని యొక్క ఆజ్ఞను శిరసా వహించవలసిన ఈ ఇశ్రాయేలీలు దేవుని మాటకు లోబడక వారు ఏం చేస్తున్నారు? కుమారుడు సొంత తండ్రిని, కన్న తండ్రిని నిర్లక్ష్య పెట్టుచూ ఉన్నాడు. కుమార్తె తల్లి మీదికి వస్తూ ఉంది. నువ్వు నన్ను బాగా చదివించలేదు, నాకు బాగా పెళ్లి చేయలేదు, లేకపోతే నాకు బాగా పంపకాల్లో ఆస్తిని ఇవ్వలేదు, నన్ను ప్రేమగా చూడలేదు అనే నిందలు కుమార్తె తల్లి మీదకిని, కోడలు అత్త మీదకిని, కోడలు అత్త మీదకి. నేను మీకు సేవ చేయడానికి వచ్చానా? మీకు వండడానికి వచ్చానా? నేను మీకు దాసినా అని అత్తకు ఆహారం పెడుతూ, అత్తకు సహాయం చేస్తూ దెప్పుతూ ఉన్న కోడలు. ఇది సహజంగా నిత్యము మనం ఎదురు చూ ఎదురవుతున్న పరిస్థితులను చూస్తాం. For the son dishonoureth the father, the daughter riseth up against her mother, the daughter in law against her mother in law. A man's enemies are the men of his own house. ఎవరి ఇంటిలో వారే, సొంత వారే, ఇంటి వారే వారికి విరోధులు అవుతూ ఉన్నారు. ఆయనను అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను భక్తుడు వ్రాస్తూ ఉన్నాడు. అయినను యెహోవా కొరకు ఎదురు చూస్తాను. ఎంత బాగుందండి ఆయన యొక్క నిరీక్షణ ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ఆయనను యెహోవా కొరకు ఎదురు చూచెదను. ఎంత చక్కని నిరీక్షణతో కూడిన ఈ స్టేట్మెంట్. అనగా యెహోవా దేవుని యొక్క ప్రసన్నత, ప్రత్యక్షత నేను పొందాలని ఆశపడుతున్నాను, అందువల్ల ఎదురు చూస్తున్నాను. ఎదురు చూపు నిరీక్షణతో కూడినది, విశ్వాసముతో కూడినది ఎదురు చూచుట. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచుచూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును. ఎంత బాగుందండి. దేవుని కొరకు కనిపెట్టి ఉండుట అనగా ఎంత బేగే నేను ఆ ప్రభువుని చూస్తానా, ఎంత బేగే ఆయన ప్రసన్నతను నేను పొందుతానా, ఆయన సన్నిధిలో నేను ఉంటానా, ఎంత బేగి నాకు ఈ భాగ్యం దొరుకుతుందా అన్న గొప్ప నిరీక్షణతో ఉన్నాడు భక్తుడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును. నువ్వు కనిపెడుతున్నావా? కనిపెట్టుచూ ఉన్నావా? దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, నాకు విడుదల చేస్తాడు. దేవుడు తన వద్దకు నన్ను తీసుకొని వెళ్ళుటకై తిరిగి వస్తాడు, నన్ను ఎత్తుకొని వెళ్తాడు. నేను ఆ మేఘాల మీద ఎగురుకుంటూ ఆయన కలుసుకుంటాను అన్న ఆ గొప్ప సంతోషం నీకుందా? ఆ గొప్ప భాగ్యం ప్రభు నాకు ఇవ్వనున్నాడు అన్న భారం భాగ్యము నీకు కలగబోతుంది అని విశ్వాసం నీకుందా అని. నేను దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును, నన్ను విడవడు, ఎడబాయడు, త్రోసిపుచ్చడు. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. విశ్వాసులు జీవితములు క్రింద పడుట అనేది అనేక మార్లు జరుగుతాయి. కింద పడతాను, అయినను తిరిగి లేతును. నా దేవుడు నన్ను లేపుతాడు, ఆయన సమభూమి గల ప్రదేశంలో నన్ను నిలబెడతాడు అన్న గొప్ప నిరీక్షణ. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండెను. హల్లెలూయా. అంధకారము పాపములో కూర్చుండుట, చెరలో వేయబడుట, శిక్షలో ఉండుట, దానిని బట్టి చీకటి మనల్ని అలుముకున్నప్పుడు ఆ ప్రభు ఏం చేస్తాడటండి? యెహోవా నాకు వెలుగుగా ఉండును. యెహోవా దేవుని ఆపగలరా ఎవరైనా? చెరసాల తాళం వేస్తే యెహోవా దేవుడు లోపలికి వెళ్ళలేడా? నిన్ను ఆ భయంకరమైన లోతైన గుంటలో నిన్ను పడద్రోసి, నీవు ఆ లోతైన ఆ గుంటలో నువ్వు చచ్చావని అనుకున్నారు. ఎవరు? యోసేపు గూర్చి అన్నలు ఆ గోతిలో పడేశారు, బాగా చచ్చాడు. లేకపోతే యోసేపునే బాగా ప్రేమిస్తాడా మన తండ్రి, మనల్ని ప్రేమించడా అని వారి యొక్క అక్కసును తీర్చుకున్నారు. అయితే అతని ప్రాణము దేవునికి ఎంతో విలువైనది, యోసేపు యొక్క ప్రాణము. అందువల్ల యోసేపును ఆయన ప్రాణముతోనే ఉంచి ఆ యొక్క ఎఫ్రాయిమీయుల వర్తము ఆ వర్తకులకు ఆ యొక్క దారిన పోతున్నవారు, ఐగుప్తు దారిలో వెళ్తున్నవారు అతన్ని గోతులోంచి బయటికి తీసుకొని అక్కడ ఉన్న ఫరోకు అమ్మాడు. ఐగుప్తు రాజుకు ఆయన గొప్ప అధికారిగా మారిపోయాడు. దేవుడు నిన్ను పైకెత్తగలడు. జిగటగల దొంగ ఊబిలోంచి నిన్ను పైకెత్తగలడు. చెరనోలు నుంచి ఆయన నిన్ను కట్లను విప్పి బయటికి తేగలడు. చెరసాల తాళాలు పైకి తీ బయటికి తీస్తాడు ప్రభు. సింహాల బోన్లో నుండి దేవుడు నిన్ను రక్షించ సమర్థుడు. సింహాల నోరును ఆపివేస్తాడు. అగ్ని గంధకములలో మండుగుండములో షద్రకు మేషాకు అబేద్నెగోలు రోషము కలిగిన యూదా యవనస్తులు నిలబడినప్పుడు అక్కడ నాలుగో వాడిగా ప్రత్యక్షమై తన కుమారులను, తన బిడ్డలను ఆయన సంరక్షించుకున్నాడు. బబులోను రాజ్యమంతా కూడా ప్రభువుకు వంగి నమస్కారం చేశారు, పూజించారు, ఆరాధించారు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు నిలబడితే, హల్లెలూయా, నువ్వు నిలబడితే నేను కింద పడినను తిరిగి లేతును. హల్లెలూయా. నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. హల్లెలూయా. ఒకవేళ తప్పు దారిలో నేను పడి నడిచి ఆ చీకటిలో చిక్కుకున్నా సరే యెహోవా దేవుడు నా వద్దకే వచ్చి నాకు వెలుగు చూపిస్తాడు, నాకు మార్గం తెరుస్తాడు, నన్ను బయటికి తెస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు. హల్లెలూయా. Therefore I will look unto the Lord. I will wait for the God of my salvation. My God will hear me. Rejoice not against me, O mine enemy. When I fall, I shall raise, arise. When I sit in the darkness, the Lord shall be a light unto me. <laughs> దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఆయన నా పక్షమున ఉంటాడు. ఆయన నా పక్షమున ఉండే దేవుడు. ఈ ఉదయకాల సమయమందు నీ జీవితములో ఉండవలసిన ప్రథమ లక్షణము, పడినను ప్రభు నన్ను పైకి లేపుతాడు. నేను పడినను నేను పైకి తిరిగి లేచెదను. అంతే, అదే నీ స్టేట్మెంట్ అయి ఉండాలి. తిరిగి లేతును. ఆమేన్, హల్లెలూయా. తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా ఉండును.
యెహోవా నాకు వెలుగుగా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయమందు నువ్వు చీకటిలో ఉన్నావా? నువ్వు మూలుగుతూ ఉన్నావా? పాపం చేసి నువ్వు పతనమైపోయిన స్థితిలో ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చీకటిలో కూర్చున్నను ప్రభు నీకు వెలుగుగా నిన్ను దర్శించి నిన్ను బయటికి తీసుకుని వస్తాడు. ఆయన నీకు మార్గము, ఆయన నీకు వెలుగు, ఆయన నీకు విడుదల, ఆయనే నీకు రక్షణ. దేవునికి మహిమ కలుగుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు అట్టి దేవుని నువ్వు కనపరచు, కొనియాడు, దేవుని ఆధారపడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. అట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు ఎల్ల వేళలా కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.